హాయ్ ఫ్రెండ్స్, మన యూట్యూబ్ ఛానల్ కి స్వాగతం. గన్నవరం అంటే ఒక్కటే పేరు, వల్లభనేని వంశీ. ఎందుకంటే అక్కడ రాజకీయాల్లో ఏది జరిగినా వంశీ పేరు ఎక్కడో ఒక చోట వినిపించక తప్పదు. టీడీపీ నుంచి బలంగా ఎదిగిన వంశీ ఇప్పుడు జగన్ కుటుంబంతో కలవడం కొత్త చర్చకు దారితీసింది. అసలు వంశీ ప్రయాణం ఎటు, గన్నవరంలో జగన్ రియాక్షన్ ఏంటి, ఇవన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియోని చివరి వరకు తప్పకుండా చూడండి. వంశీ అసలు పుట్టింది టీడీపీ కదా. గన్నవరం నియోజకవర్గంలో టీడీపీకి వంశీ అంటే ఓ రకమైన బ్రాండ్ లానే. చంద్రబాబు దగ్గర మంచి ఫాలోయింగ్, స్థానిక నాయకులపై పట్టు, ఇవన్నీ వంశీకి ఉన్న బలం. గణనీయంగా టీడీపీ కార్యకర్తల్లో వంశీకి ఆ స్థాయి మాస్ కనెక్ట్ ఉంది. 2009, 2014 ఎన్నికల్లో వంశీ టీడీపీ నుంచి గెలిచి మాస్ లీడర్ గా పేరు సంపాదించాడు. కానీ రాజకీయాల్లో గేమ్ ఎప్పుడు మారుతుందో ఎవరికీ తెలీదు. 2019 తర్వాత వంశీ టీడీపీ పైన తీవ్ర వ్యాఖ్యలు చేస్తూ జగన్ కు మద్దతు ఇస్తూ అందరినీ ఆశ్చర్యంలో ముంచెత్తాడు. పార్టీని మార్పు చేయలేదనే లెక్కలున్నా వాస్తవానికి వంశీ ycp కి బలంగా పనిచేశాడని అందరికీ తెలిసిన విషయమే. ఇంతవరకు వంశీ జగన్ తో సంబంధం లోపలే ఉంటుందని అనుకున్నారు. కానీ ఇప్పుడు వంశీ కుటుంబంతో జగన్ ను కలవడం నిజానికి కొత్త సిగ్నల్ ఇచ్చింది. ఇందులో కూడా వంశీ భార్య పంకజశ్రీ పాత్ర కీలకం. వంశీకి కొద్ది రోజులుగా కేసులు, భద్రతా సమస్యలు వస్తున్నాయి. ఈ మధ్య వంశీపై హత్య ప్రయత్నం జరుగుతుందంటూ వంశీ భార్య పోలీసులకు లేఖ రాయడం పెద్ద హడావిడి చేసింది. దాంతో వంశీ ఫ్యామిలీకి జగన్ ఫ్యామిలీ అండగా నిలుస్తోందనే సంకేతము బలపడింది. ఇక జగన్ రియాక్షన్ ఏంటి? జగన్ అంటే అందరితో కలిసిపోయే నాయకుడు. కానీ వంశీని కుటుంబంతో కలిపి ఇంత చక్కగా స్నేహపూర్వకంగా కలవడం గమనార్హం. అందుకే ఇప్పుడు గన్నవరంలో ఒకటే చర్చ, వంశీ ఖచ్చితంగా జగన్ పార్టీకి పూర్తిగా దగ్గరవుతాడా, లేక స్వతంత్రంగానే జగన్ కు సపోర్ట్ చేస్తాడా? ఇక గన్నవరం రాజకీయం లెక్కలు, గన్నవరంలో ఇప్పటి వరకు టీడీపీకి బలమున్నట్టే. వంశీకి ఉన్న స్థానిక వర్గాలపైన గ్రిప్, మాస్ పబ్లిక్ కనెక్ట్ చూస్తే జగన్ పార్టీకి ఇది పెద్ద ప్లస్ అవుతుంది. ప్రతిపక్షం మాత్రం కౌంటర్లే వేస్తుంది. వంశీ మీద పాత కేసులు గుర్తు చేస్తారు, భద్రతా అంశాన్ని రాజకీయంగా వాడుతారు. కానీ వంశీకి ఇవన్నీ కొత్తేమీ కావు. ఎన్ని సమస్యలు వచ్చినా తనదైన శైలిలో బయటపడతాడనే రెప్యుటేషన్ వంశీకి ఉంది. ఇక ఈ కాంబినేషన్ గన్నవరంలో ఎలా పనిచేస్తుందో చూడాలి. వంశీని జగన్ దగ్గరకు రమ్మని పిలిచారా? వంశీకి ఎలాంటి డీల్ ఉంది అన్నది ఖచ్చితంగా చెప్పడానికి ఇంకా టైం పడుతుంది. కానీ వంశీ ఒకతనే గన్నవరంలో టీడీపీకి పెద్ద చెక్ వేయగలడు అనే విషయం మాత్రం అందరికీ తెలుసు. చివరగా గన్నవరంలో ప్రజలే ఫైనల్ జడ్జ్. ఎవరు నిజంగా జనం కోసం ఉన్నారో, ఎవరు రాజకీయ లాభం కోసం ఆడతారో జనం గమనిస్తారు. ఈసారి వంశీ టీడీపీ నుంచి వెళ్లి జగన్ కు ఫ్యామిలీతో కలుస్తున్న సంగతి చూసి స్థానికులు మరింత ఆసక్తిగా చూస్తున్నారు. మరి మీ అభిప్రాయం ఏంటి? వంశీ రాకతో గన్నవరంలో రాజకీయాలు ఎటు మల్లుతాయో కామెంట్ రూపంలో చెప్పండి.
మన ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి కొత్త విశ్లేషణలతో కలుద్దాం.